Hi all of you. ఈరోజు మరొక ఇంపార్టెంట్ విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. అదే మనం అనేక రకాలైన విజయాల్ని సాధించినప్పటికీ కూడా, అనేక రకాలైన సక్సెస్ని జీవితంలో సాధించినప్పటికీ కూడా, మన మైండ్ ఎప్పుడూ కూడా మనం ఏమైతే ఏ విషయాలు అయితే ఫెయిల్ అయ్యామో, ఏ విషయాలైతే సాధించలేకపోయామో, ఏ విషయాలనైతే నెగిటివ్ ఉన్నాయో మన లైఫ్లో, వాటిని పదే పదే తెరచి తెరచి చూపిస్తుంది. దానివల్ల మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉందామనుకున్నా, ఎంత పాజిటివ్గా ఉందామని ట్రై చేస్తున్నా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా, ఏదో ఒక టైంలో ఎక్కువగా నెగిటివ్ వైపు మనం మన మైండ్ అనేది వెళ్ళడం మనం గమనిస్తాం. దీన్ని అధిగమించడానికి ఒక సింపుల్ టెక్నిక్ ఏంటంటే, ద ప్రాక్టికల్గా ఉపయోగించే టెక్నిక్ ఏంటంటే, show your success symbol to your mind. అంటే మీరు గమనించే ఉంటారు, ఏదైనా ఒక సక్సెస్ఫుల్ వ్యక్తులు వాళ్ళు సాధించిన విజయాలు, ట్రోఫీలు, వాళ్ళు సాధించిన మెడల్స్, వాళ్ళు సాధించిన సర్టిఫికెట్స్, వాళ్ళు సాధించిన లేదంటే వాళ్ళ జీవితంలో హ్యాపీయెస్ట్ మూమెంట్స్ సంబంధించిన ఫొటోసు, వాళ్ళ జీవితంలో ఉన్న అనేక ఆనందకరమైన విషయాలకు సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ను, ఇవన్నిటినీ మీరు సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క ఇంటిలో వాళ్ళ యొక్క అలమరాస్లో ఇటువంటి మెడల్స్కి లేదంటే ఇటువంటి ట్రోఫీలను పెట్టడానికి సెపరేట్గా కేటాయిస్తారు. అది కూడా వాళ్ళు ఎక్కువగా తిరిగే ప్లేస్లో, హాల్లో కానీ, వాళ్ళ యొక్క దృష్టి పడే ప్లేస్లో, ఆఫీస్లో కానీ, ఆఫీస్లో అయితే వాళ్ళ క్యాబిన్లో కానీ ఈ విధంగా డిస్ప్లే చేయడం గమనిస్తాం. దీని వెనకాల ఉన్న యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం మన జీవితంలో సాధించిన, మనం చేరుకున్న హ్యాపీయెస్ట్ మూమెంట్స్, సాధించిన విజయాలు. కానీ ప్రతి ఒక్కరికి ఇవి ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఆనందకరమైన విషయాలు ఉంటాయి. సక్సెస్ సాధించినవి, విజయం సాధించినవి, ఎప్రిసియేషన్ పొందినవి, సర్టిఫికేట్స్, ఫోటోగ్రాఫ్స్, మ్యారేజ్ ఇమేజెస్, మనల్ని కంగ్రాచ్యులేట్ చేసిన గిఫ్ట్లు, ప్రైజెస్, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మనం వీటిని చాలా ఎక్కువగా మన దృష్టి పడే ప్లేస్లో ఉంచడం ద్వారా, పదే పదే వాటిని మన యొక్క అలవాటుగా డే క్రమంలో మనం చూడడం ద్వారా అవి గుర్తు చేస్తాయి. మీ వాల్యూ విలువ ఏంటో, మీరు ఎంత గ్రేట్ అనేది మీ మైండ్కి చూపించినట్లు అవుతుంది. సో మీకు ఇటువంటి ఈ ప్రాక్టీసు కార్పొరేట్ సిస్టంలో కంపెనీస్ కానీ, యాజ్ వెల్ యాజ్ ఒక ఫిల్మ్ స్టార్స్ కానీ, లేదంటే సక్సెస్ఫుల్ పీపుల్, ఒక స్పోర్ట్స్ పర్సన్ కానీ, స్పోర్ట్స్లో విన్ అయిన పర్సన్స్ కానీ, ఎవరైనా సరే ఈ మెడల్స్ని, ట్రోఫీస్ని, వాళ్ళు సక్సెస్ సాధించిన విజయాలని, ఇవన్నిటిని కూడా చాలా ప్రౌడ్గా, నోబుల్గా వాటిని డిస్ప్లే చేయడం మనం గమనించవచ్చు. సో మన జీవితంలో కూడా మనం సాధించిన ప్రతిదాన్ని, ప్రతి విజయాన్ని, ప్రతి ఆనందకరమైన విషయాన్ని, అది ఒక వివాహం అవ్వచ్చు, లేదంటే ఒక బర్త్డే అవ్వచ్చు, లేదంటే ఒక విషెస్ అవ్వచ్చు, ప్రతిదాన్ని కలెక్ట్ చేయండి. ఆ కలెక్షన్స్ అన్నిటినీ ఒక మీ యొక్క దృష్టి ఎక్కువ పడే ప్లేస్లోని, మీరు ఎక్కువగా చూసే ప్లేస్లోని దాన్ని డిస్ప్లే చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు సాధించిన విజయాల్ని మీ మైండ్కి పదే పదే చూపించడం ద్వారా మీకున్న ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని మరింత ఉత్తేజం చేసుకుంటారు. ఫ్యూచర్లో మీరు చేసుకునే నిర్ణయాలను నేను చేయగలను, I'm capable అని మీ మైండ్కి మీరు చూపించినట్లు ఉంటారు. ఇది విజయానికి ఒక మార్గంగా చెప్పవచ్చు. పాజిటివ్ మైండ్ సెట్కి లేదంటే పాజిటివ్ వైబ్రేషన్స్ని ఇంటిలోను ప్లస్ ఆఫీస్లోను క్రియేట్ చేయడానికి this is the best practical technique అని చెప్పవచ్చు. Thank you to all. Thank you.